Fifteenth chapter verses eleven. తండ్రి అంటే మంచి భక్ భక్తి ఉన్న తండ్రి, అంటే ఆస్తుంది, ధనం ఉంది. తండ్రికి ఇద్దరు కొడుకులు. పెద్ద పెద్ద ఆయనేమో తండ్రి దగ్గర వర్క్ చేసుకుంటూ అంటే పని చేసుకుంటూ ఉంటారు ఉంటాడు. ఈ చిన్న ఆయనేమో ఫ్రెండ్స్తో వాళ్ళతో తిరుగుతూ ఉంటాడు. తండ్రి, నీ ఆస్తిలో నాకొచ్చు సగము నాకిమ్ము అని ఎందుకు అడిగిండు? ఈయన సంపాదించిందనా, లేదా ఈయన ఏమైనా మస్తు పని చేసిందనా? ఏం పని చేయలే, ఏం చేయలే. కాబట్టి ఇద్దరికి ఇచ్చిండు తండ్రి. అన్నయ్యకి ఇచ్చిండు, మళ్ళీ తమ్ముడికి కానీ ఇచ్చిండు. అయితే ఇద్దరిట్లో కుమారుడు ఏం చేసిండంటే, తన చిన్న కుమారుడు, పెద్ద పెద్ద కుమారుడు మాత్రం తండ్రి దగ్గరనే వర్క్ చేసుకుంటా ఉన్నాడు. చిన్న కుమారుడు ఏంటంటే దూర దూరపు దేశంలోకి దూరపు దేశంకి వెళ్ళిపోయిండు. అంటే the last country అక్కడ దాకా వెళ్ళాడు. అంటే ఆయన దేవుని సన్నిధికి దూరం అవుతున్నాడు, ప్రార్థనకి దూరం అవుతున్నాడు. అంటే ఆ కంట్రీ మొత్తం ఒక పాపం. అది పాపం అనుకోండి, ఇది పరలోక రాజ్యం అనుకోండి, దేవుడి రాజ్యం అనుకోండి. దేవుడి రాజ్యం నుంచి ఆ కుమారుడు అలాగున పాతాళానికి వెళ్తున్నాడు. దేవుడు భక్తికి దూరం అవుతున్నాడు, మరోది ప్రార్థనకి దూరం అవుతున్నాడు, చీకట్లోకి వెళ్ళిపోతున్నాడు. అట్లనే ఆయన వెళ్ళిన తర్వాతకి ఫ్రెండ్స్తో విచ్చలు వీడిగా తిరిగిండు. ఎట్లంటే మనం ఇప్పుడు ఎవడైనా ప్రార్థనలోకి రానప్పుడు ఎలాగ డ్రింక్స్ చేస్తారు, డ్రింక్స్ చేసి పేకాటలు ఆడడం ఇలాంటివి చేస్తారుగా, అట్లనే డ్రింక్స్ అట్లా చేస్తూ ఉంటాడు. డబ్బులు మొత్తం ఆస్తి మొత్తాన్ని పోయింది ఆ ఊర్లో. The country has an a అంటే ఆ దేశానికి మొత్తం కరువు వచ్చింది. యాడ చూసినా ఏమీ లేదు. అందుకోసం someone see after his all pigs అంటే కొంతమంది కొంతమంది ఆయనని పిగ్స్కి అప్పగి అప్పగించారు, అంటే పందుల అప్పగించారు, మేపు మేపాలని అప్పగించారు. ఆయన ఆ మేపేటప్పుడు పందుల పొట్టు ఉంటుందిగా, పందుల పొట్టుని తిందామని చూస్తారు, కానీ అది మిగలదు. ఆయన దూరం అయ్యాక ప్రార్థనలో దూరం అయితే ఆయనకు సమస్యలు వచ్చాయి, పెద్ద కష్టం వచ్చింది.
At the last I have to go to my dad అని అనుకున్నాడు. అంటే చివరికి ఆయన తన తండ్రి దగ్గరికి వెళ్ళాలనుకున్నాడు. He has make a mistake, అంటే తను తప్పు చేశాడు. అంటే దేవురాజ్యంలో ఇన్నాళ్ళు మంచిగానే ఉన్నాడు, అప్పటి నుంచి ఇక్కడికి రాగానే డబ్బులు మొత్తం వేస్ట్ చేసుకొని లాస్ట్కి he thought I have to go to my dad. ఆయనకి గుర్తొచ్చింది, నేను నా తండ్రికి వెళ్తా, నా తండ్రి దగ్గరికి వెళ్తాను. అయితే ఈ దూరమైనప్పుడు మనం ఎప్పుడు దూరం అవ్వకూడదు, ప్రార్థనకి దూరం అవ్వకూడదు, మళ్ళా వాక్యానికి దూరం అవ్వకూడదు. ఇలాగ తప్పిపోయిన కుమారుడు దూరం అవ్వడం దూరం కావడం వల్లనే ఆ తప్పిపోయిన కుమారుడికి అన్ని సమస్యలు వచ్చాయి. మనం దేవుడి దగ్గర నుంచి ఎప్పుడైతే పారిపోతామో అప్పుడు మనకి సమస్యలు వస్తాయి. సాతాను గాడు ఆహా వీడు నాకు చిక్కిపోయాడు అని వలలో వేసుకొని వెళ్ళిపోతాడు. అది మనం ఇంకా పాపంలోకి వెళ్తున్నామంటే కొంతమంది డ్రింక్స్కి వెళ్తారు. డ్రింక్స్కి వెళ్ళడం అంటే పాపంలో పడిపోయినట్టే. ఎక్కడైనా పేతురు పేతురు దేవుణ్ణి గుర్తుపట్టాడా? కానీ పేతురు ఎలాగనైతే సాతానా పొమ్ము అని పేతుర్ని ఎలాగైతే అన్నారో ఈ తప్పిపోయిన కుమారుడు కానీ సేమ్, కాకపోతే different story, different only స్టోరీయే different. పేతురు లెక్కనే ఈ తప్పిపోయిన కుమారుడు కానీ పాపంలోకే వెళ్ళిపోయాడు. ఎట్లానో తెలుసా? అట్టి మరణము నీకు దూరమవునుగాక అన్నాడు. అంటే ఈయనలో ఆయనే మాట్లాడలే, సాతాను ఆయన ఆయనలోకి దూరి ఆ సాతానే మాట్లాడింది, ఈ పేతురు మాట్లాడి సాతాన పొమ్ము అంటే పోయింది. కానీ తమ్ము తప్పిపోయిన కుమారుడు ఇంక విన్నాడా? వినలే. ఆ తప్పిపోయిన కుమారుడు తన తండ్రి ఇంటికి రాగానే తండ్రి దూరాన్న చూసిన కుమారుడిని పరుగులు పరిగెత్తుతూ పోయి హగ్ చేసుకున్నాడు. అంత ప్రేమ ఎవరికైనా ఉంటుందా చెప్పండి? ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడైనా కింద పడ్డామంటే ఇంకంతే, అటు ఎందుకు పోయావు పోవద్దన్నాగా అని చెప్తారు, అంటే గద్దిస్తారు. కానీ ఆ తప్పిపోయిన కుమారుడు ఏం చేసినా కానీ తండ్రి ఏమనలే. కానీ లాస్ట్కి వచ్చిన తర్వాతకి ఏం చేశాడు? కొత్త చెప్పులు తొడిగించి రింగ్స్ రింగు పెట్టి మళ్ళా న్యూ డ్రెస్ అంటే కొత్త బట్టలే ధరించి గొప్ప విందు చేశారు. ఇంత పెద్ద విందు చేసిన తండ్రి మరి ఈ తప్పిపోయిన కుమారుడు పరలోక రాజ్యం నుంచి ఎందుకు దూరంగా పోయాడంటే తన తను ముందే పాపంలో పడిపోయాడు, అందుకోసమే దూరంగా వెళ్ళిపోయాడు. తండ్రికి తెలవకుండా పోయి ప్యాకాట్లు ఆడడం, తండ్రికి తెలవకుండా పోయి ఫ్రెండ్స్తో తిరగడం, తండ్రికి తండ్రికి తెలవకుండా పోయి డ్రింక్స్ తాగడం, అట్లా చేస్తూ ఉన్నాడు. అయితే ఇలాగునైతే మనం దేవుని దగ్గర నుంచి దూరంగా అవుతాం. మళ్ళా బైబుల్, ప్రార్థన వాటన్నిటి దగ్గర నుంచి దూరంగా పోతాం. ఈ లూకా సువార్తలో దేవుడు శిష్యులకి చెప్పిన దాన్ని బట్టి ఒక ఒక గొర్రెల కాపరికి గొర్రె తప్పిపోతే ఎంత బాధ ఉంటుందండి. కొన్ని కోట్ల గొర్రెలున్నా ఒక్కరు మంచి గొర్రె, ఎప్పుడు ముందుండే గొర్రె, ఆ గొర్రె ఒకేసారి వెనక్కి పోయిందంటే, ఎటైనా తప్పిపోయిందంటే అది ఇంకా సాతాను సాతాను దగ్గరికి పోయినట్టే. అందుకోసం మనం ఎప్పుడైనా అంటే దేవుడు గొర్రెల కాపరి, మనం అందరం గొర్రెలు, అందుకోసం దేవుడు చెప్పుకుంటున్నాడు. ఇంకా మనం గాడ్స్, ఈ ముస్లిమ్స్ వీళ్ళని నమ్మకూడదు. ముస్లిమ్స్ అంటే డేంజర్, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ముస్లిమ్స్ గురించి ఏమైనా బ్యాడ్గా చెప్పారంటే ఇంకా ఊరుకోడు. కాబట్టి వాళ్ళకి చెప్పకండి. కాకపోతే మనం జీసస్ క్రిస్టియానిటీ మనం ఉన్నాం, వాళ్ళు రాకపోతే దేవుడు చూసుకుంటాడు, కానీ మనము మాత్రం ముందుకే వెళ్ళాలి. మనకి లాస్ట్కి ఒక గోల్ అనేది ఉంటుంది, ఆ గోల్ దగ్గరికి మనం పోవాలి. ఆ గోల్ దగ్గరికి మనం పోకపోతే అయిపోద్ది. అందుకోసం మనం లాస్ట్ గోల్ వరకు వెళ్తే ఇంకా ప్రార్థనలో గడపడం, ఇలాగా బిలీవర్స్ అయిన పాస్టర్స్ అయ్యి పాస్టర్సే బిలీవర్స్కి చెప్తారు. అందుకోసమే బిలీవర్స్ ప్రేయర్కి వస్తూ ఉంటారు, ప్రేయరింగ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా బిలీవర్స్ ఏం చేస్తారంటే సమస్యలు ఉన్నప్పుడే వస్తారు. అది అయిపోయిన తర్వాతకి వస్తాము అని చెప్పేసి అలా పోయి పాపంలోనే పడి ఉంటారు. కరెక్టేనా? అంటే మీరు కాదు, కొంతమంది, someone, I'm not I'm not telling you but someone. మీరైతే అలా ఉండద్దు. కానీ ఆ దేవుడి దగ్గర నుంచి దూరమైన తప్పిపోయిన కుమారుడే ఇలాగ చేశాడంటే దేవుడి దగ్గర నుంచి ఒక గొర్రె తప్పిపోయింది, అంతేనా? అందుకోసమే we have to be in the the sheeps bundle and step. అంటే మనం షీప్స్ ఎంతమంది ఉంటారు? కొన్ని లక్షలలో అట్లుంటారు కదా. అంటే ఒక మందలలో షీప్స్ ఓన్లీ హండ్రెడ్ ఫిఫ్టీ అట్లా తీసుకుంటారు, ఫిఫ్టీ గోట్స్ అండ్ సేమ్. కానీ గోట్లో అయినా అంటే షీప్సే దేవుడు, షీప్స్ అంటే మనమే, అంటే గొర్రెలు అంటే మనమే. గొర్రెలని ద యేసు ప్రభు వారు మనల్ని కాపాడుకుంటున్నారు తన రెక్కల కింద మనల్ని. అసలుకి మనం ఈగలు అంటే ఈగలు ఎట్టయితే మన చిప్ చిక్స్ని ఎలాగైతే ఎతకపోయి తినేస్తారో అలాగనే మన పరిస్థితి అయింది. ఈగలు అనేది ఒక సాటన్ ఓకే అనుకోండి, మనమందరం చిక్స్. ఈగలు అంటే మన పక్షిరాజు, పక్షి పక్షిరాజు గద్ద అనొచ్చు, పక్షిరాజు. అసలుకైతే గద్ద ఒకేసారి మనల్ని చిక్స్, మన కోడి పిల్లలు ఎలా ఉంటాయి, ఆ కోడి పిల్లల్ని ఎలాగైతే ఎత్తకపోతారో మనం అంతే ఇంకా. అందుకోసమే to be so careless, careless తీసుకున్నవారు మాత్రం ఇంకా అంతే, సాటన్లోకి దూరిపోవాల్సి వస్తుంది. Be care and prayer so much. Okay, అంటే ప్రార్థన చేయండి, ఇంకా కేర్ మాత్రం ఫుల్ ఉండాలి.
జాగ్రత్త. అసలుకైతే the Satan will become any any human or any, okay. మీరు ఎప్పుడైనా సాతాన్ని ఎలాగైనా వస్తుంది కానీ మీరు నమ్మద్దు, ఎవరిలో అయినా దూరొస్తుంది. కాబట్టి మీరు ఎలాగనైతే తప్పిపోయిన కుమారుడు దూరపు దేశానికి వెళ్ళాడు అలాగా వెళ్ళొద్దు. మీరు ఆ తండ్రికి చెప్పకుండా ఏది చేయొద్దు. తప్పి ఆ పరలోక రాజ్యం నుంచి పాతాళానికి వెళ్ళొద్దు. తప్పిపోయిన కుమారుడు తన బుద్ధి రావాలి, బుద్ధి వచ్చి తన తండ్రి ఇంటికి వచ్చాడు. కాబట్టి ఈ వాక్యాన్ని విన్నందుకు మీ అందరికీ thank you so much, అంటే ధన్యవాదాలు. నా కొరకు ప్రార్థన చేయండి. మళ్ళా అందరి కోసం, నా కోసం ఒకరి కోసమే కాదు, పాస్టర్స్ అండ్ బీయింగ్ బిలీవర్స్, ఎక్కువ ఎక్కువ బాధలు ఉన్న వాళ్ళకి, పెయిన్స్ అట్లా క్యాన్సర్ వాళ్ళ కోసం చేయండి. Pray pray very pray only pray అంటే ప్రార్థన చేయండి, బాగా ప్రార్థన చేయాలి. ఇంకా బైబిల్ కానీ చదవాలి. అసలుకైతే నేను రోజు బైబిల్ చదువుతాలే కానీ, but we have to change అవ్వాలి మనం. ఏంటంటే సాటన్లో ఉన్నామంటే పరలోక రాజ్యానికి వెళ్ళాలి. మళ్ళా మళ్ళా సాటన్ వెనక్కి వస్తే అట్లా రాకూడదు. ఎందుకంటే సాతానుకి ఇంకా మనకి ఛాన్సెస్ ఉన్నాయి, సాతాన్ దగ్గరికి ఛాన్సెస్ ఉన్నాయి కానీ సాతాన్ దగ్గరికి పోకండి. ఇంకా పరలోక రాజ్యం పరలోక రాజ్యం అంటే ఒక తండ్రి ఇంట్లో ఎలా ఉన్నారో అలా ఉన్నారు. అట్లనే మనం మనము ప్రేయర్ చేసుకోవాలి, ప్రార్థనా స్థలంలో ఉండాలి. ఇంకా ఛాన్సెస్ ఉన్నాయి, మీరందరూ ప్రేయర్ చేయండి నా కోసం.